భాష్యం జూనియర్ కళాశాల సాయిపూర్ రోడ్ యాదరెడ్డి చౌక్ తాండూర్ అన్ని సౌకర్యాలతో కూడుకొని సువిశాలమైన భవనం ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవం అంకితభావం గల అధ్యాపకులచే విద్యాబోధన నీట్ ఐఐటి ఈఏపిసెట్ కొరకు ప్రత్యేకమైన సంకల్ప బ్యాచ్ ఎన్డీఏ సిఎసిపిటీ ఓరియంటేషన్ కోచింగ్ సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధిస్తున్న ఏకైక కళాశాల భాష్యం చూజ్ భాష్యం ఫర్ యువర్ చైల్డ్స్ బ్రైట్ ఫ్యూచర్ భాష్యం ది అచీవర్స్ ওড় চান ওড়িয়া గ్రామానికి చెందిన సత్యనారాయణ అనే ఒక వ్యక్తి తన ఒక పని నిమిత్తం తాండూరు పట్టణాలకు వచ్చేసి ఇందిరా చౌక్ దగ్గర మైనారిటీ దాని ముందట తన ప్లస్ బైక్ ని పార్క్ చేసి తన హోటల్ లోపలికి వెళ్ళేసి వచ్చాడు పోయేసరికి అతని బైక్ దొంగతనం జరిగింది అని చెప్పి మనకి తాండూరు పట్టణంలో ఫిర్యాదు చేయడం జరిగింది ఆ ఫిర్యాదు మీద కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము అట్లా అందులో భాగంగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ తర్వాత ఈ వెహికల్ చెక్కింగ్ చేస్తున్న క్రమంలో మూన్ చౌరస్తా దగ్గర మన ఎస్ఐ కాశీనాథ్ అండ్ సిబ్బంది వాళ్ళందరూ ఉన్నారు వాళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు వీళ్ళు వంశీకృష్ణ గౌడ్ అండ్ మరియు బొడ్డే చేసుకుని తన ఇతర వ్యక్తులు ఆ స్ప్లెండర్ ప్లస్ వాహనాన్ని నడుపుకుంటూ వెళ్తుంటే అతను ఆఫీ చెక్ చేయడం జరిగింది ఆ వెహికల్ యొక్క పత్రాలు లేవు దానికి ఓనర్షిప్ పర్టికులర్స్ ఇవ్వడం వాళ్ళు లేదు దాన్ని వాళ్ళు క్వశ్చన్ చేయడం వల్ల వాళ్ళు ఈ బండిని దొంగతనం చేసినట్టుగా వాళ్ళు ఒప్పుకున్నారు వాళ్ళని విచారించగా తెలిసిందేమంటే వాళ్ళు ఇది బైక్తో కాకుండా ఇంకా ఐదు ఐదు బైకులు టోటల్గా ఆరు బైక్లను వాళ్ళు దొంగతనం చేసినట్టుగా వాళ్ళు కన్ఫర్స్ చేయడం జరిగింది ఈ ఆరు బైక్స్లో రెండు బైక్స్ యాలాల్ పోలీస్ సంబంధించి నమోదైన ఒకటి ఒక హీరో ఉండ స్పెండరు ఒకటి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ వెహికల్ ఇది కాకుండా తాండూరు పట్టణానికి సంబంధించిన ఒక వెహికల్ ఇది కాకుండా వికారాబాద్ టౌన్కి సంబంధించి ఒక వెహికల్ ఉంది మరో రెండు వెహికల్స్ హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో నుంచి నమోదు చేసినామని చెప్పినారు ఆ వెహికల్ యొక్క ఇంకా ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ కేసుకు సంబంధించి అనేది ఇంకా పూర్తిగా వివరాలు తెలియాల్సింది ఈ ఆరు బైక్స్ని మనం రికవరీ చేసి ఆ ఇద్దరిని కూడా కోర్టుకి డిమాండ్ చేయడం జరుగుతుంది ఆ యొక్క వెహికల్స్ని వాళ్ళ యొక్క వారి వారి ఇళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది అయితే వీళ్ళ ఇద్దరితో పాటుగా వీళ్ళకి మరో ఇద్దరు మైనర్ అబ్బాయిలు కూడా వాళ్ళకి సహకరించారు వీళ్ళ గ్రూప్లో ఉన్నారు ఆ ఇద్దరు మైనర్స్ వ్యక్తులు అయినందు వాళ్ళని సపరేట్గా వాళ్ళకి అప్రోడ్ చేయడం జరుగుతుంది తదుపరి ఆ రెండు బైక్స్ యొక్క ఓనర్స్ పర్టిక్యులర్స్ తీసుకోవడం జరుగుతుంది వీళ్ళని కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది ఇంకొక పర్సన్ వంశీకృష్ణ అండ్ జస్వంత్ గౌడ్ బొడ్డే జస్వంత్వి ప్రీవియస్ హిస్టరీ ఉంది వంశీకృష్ణ ప్రీవియస్ హిస్టరీ ఉంది అది కూడా విచారం చేసి చెప్తుంది